మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అపూర్వ కానుక అందించారు భక్తులు. బియ్యపు గింజలపై స్వామి నామాలు రాసి భక్తిని చాటుకున్నారు. ఇందుకోసం నలభై ఒక్క రోజులు ఉపవాసం చేశారు. వీటిని వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా తలంబ్రాలుగా సమర్పించారు. మరిన్ని వివరాలు. సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలంలోని మట్టపల్లి స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మంగళవారం నుంచి ఇరవై ఏడవ తేదీ సోమవారం వరకు అంగరంగ వైభవంగా జాతర నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులు తమకు తోచిన స్థాయిలో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన భక్తురాలు గేయ వర్షిణి ముప్పై ఒక్క వేల నూట పదహారు బియ్యపు గింజలపై నారసింహ నామాలు రాసి స్వామిపై భక్తిని చాటుకున్నారు. దీంతోపాటు ఉగ్రవీరం మంత్రాన్ని పదమూడు బియ్యపు గింజలపై రాశారు. ప్రతిరోజు మూడు నుంచి నాలుగు గంటల పాటు మౌనవ్రతం, ఉపవాసం పాటిస్తూ రాయడం మొదలుపెట్టానని వర్షిణి తెలిపారు. మిర్యాలగూడకు చెందిన గుంటూరు శ్రీనివాస్ శ్రీలక్ష్మి దంపతుల కుమార్తె గేయ వర్షిణి తన తండ్రి కోరిక మేరకు బియ్యపు గింజలపై రాయడం మొదలుపెట్టి నలభై ఒక్క రోజుల్లో పూర్తి చేసినట్టు తెలిపారు. వీటిని మట్టపల్లి స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో కళ్యాణం సందర్భంగా తలంబ్రాలుగా సమర్పించడం ఆనందంగా ఉందన్నారు.
మట్టపల్లిలో జరిగే లక్ష్మీనరసింహస్వామి కళ్యాణానికి రెండు వేల ఐదు నుంచి మా నాన్నగారు వెళ్ళేవారు. అప్పుడు తలంబ్రాల పైన నరసింహస్వామి నామాన్ని రాయాలన్న ఆలోచన మా నాన్నగారికి వచ్చింది. కానీ వారు రాయలేకపోవడం వల్ల నా నేను చేయాలని అనుకున్నాను. వారి కోరిక నేను నెరవేర్చాలని అనుకున్నాను. నలభై ఒక్క రోజుల్లో ఇరవై ఏడు వేల నూట పదహారు గింజల పైన స్వామివారి నామాన్ని రాయగలిగాను. సంక్రాంతి అప్పుడు మొదలు పెట్టాను ఈ కార్యాన్ని. మౌనవ్రతం పాటిస్తూ రాస్తున్నాను. ఉగ్రం వీరం మహావిష్ణుం మంత్రాన్ని పదమూడు బియ్యపు గింజల పైన రాశాను. రోజులో ఐదు నుండి ఆరు గంటల వరకు ఉపవాస దీక్షలతో రా రాస్తున్నాను.